ఇండస్ట్రీ ఏదైనా నడిచేది హీరోల రాజ్యమే కదా. వాళ్లను కాదని ఎవరు మాత్రం ఏం చేస్తారు చెప్పండి. ఎంత పెద్ద దర్శకుడైనా హీరోను మించి కాదుగా అనుకుంటారు. కానీ Rajamouli మాత్రం దీనికి మినహాయింపు. ఆయన స్థాయి వేరు, స్థానం వేరు. ఇప్పుడేకంగా ఇంటర్నేషనల్ వీడియో గేమ్లో దర్శక ధీరుడు ప్రత్యక్షమయ్యారు. మరి అదేంటో చూద్దామా? Rajamouli కి ఇండియాలోనే కాదు, ఇంటర్నేషనల్ గానూ గుర్తింపు మామూలుగా లేదిప్పుడు. RRR తర్వాత ఈయన స్థాయి గ్లోబల్గా ఎదిగింది. తాజాగా కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టారు జక్కన్న. తనయుడు Karthikeya తో కలిసి Japan game developer Hideo Kojima ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న Death Stranding 2 on the beach video గేమ్లో కనిపించారు దర్శక ధీరుడు. ఈ వీడియో గేమ్లో Rajamouli ని ది అడ్వెంచరర్గా, Karthikeya ను అడ్వెంచరర్ సన్గా చూపిస్తున్నారు. ఇప్పటికే వీటికి సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. Rajamouli, Hideo Kojima మధ్య అనుబంధం 2022లో RRR సమయంలో మొదలైంది. అప్పుడే ఈ గేమ్కు సంబంధించి తన బాడీ కొలతలు ఇచ్చి వచ్చారు జక్కన్న. ఆ గేమ్ ఇప్పుడు వస్తుంది. RRR టైంలోనే కొజిమా స్టూడియోకు వెళ్లి అక్కడి 3D characterisation టెక్నాలజీని పరిశీలించారు. నాటి పరిచయమే Death Stranding 2 గేమ్లో Rajamouli ఎంట్రీకి దారిచ్చింది. ఈ గేమ్ 2025 జూన్ 26న PlayStation 5లో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. మొత్తానికి మన దర్శకుడిపై జపాన్లో వీడియో గేమ్ అంటే చిన్న విషయానికి కాదు. అది ఆయన రేంజ్ అంటే.